ప్రతి 15 రోజులకు ఒకసారి బెల్లం కానీ పెట్టుకుంటే ఆవులు బాగా జీర్ణం అనేది బాగుంటుంది. ఇది మా ఫామ్లో ఉన్నటువంటి మరో గిత్త దూడ. ఇది OB 2266 అనే నెంబర్కి ఈ గిత్త దూడ జన్మించింది. దీని వయసు ఇప్పుడు 10 నెలలు. ఇది OB 2266 number అనేది ఇప్పుడు ఆ బుల్ అనేది నా నంద్యాల శమన బ్యాంకులో లేదు. అది మంచి టాప్ క్వాలిటీ కలిగిన అది ఆ బుల్లు, ఆ బ్రీడు ఒంగోలు OB 2266. OB 2266 అనేది మైల్ రకం చెందిన ఒంగోలు జాతి ఆంబోతు. అది దాని తల్లి కూడా రికార్డు 3335 లీటర్లు ఏదో సంవత్సరానికి ఇచ్చిందని రికార్డు ఉంది. దానివల్ల అది హైట్ కూడా 62 అంగుళాల సైజు కలిగి ఉంటుంది. నా ఫామ్లో కూడా ఒక 10-15 ఆవులకి OB 2266 అనే సెమన్ వేయించాను. నాకు మంచి దూడలు కూడా జన్మించాయి. ఆ నెంబర్కి పుట్టిన పేయి దూడలు కూడా మంచి మిల్క్ లీటర్ కూడా అయినాయి నా కాడ. ఇది మా ఫామ్లో మా ఆవుకి జన్మించిన గిత్త దూడ. ఇది వచ్చి లామ్లో L10 అనే నెంబర్కి ఈ గిత్త దూడ జన్మించింది. ఈ గిత్త దూడ కూడా మంచి టాప్ క్వాలిటీ అవుతుంది. దీనికి కూడా కళ్ళ చుట్టూ కూడా చూడండి, మీరు గమనించినట్టయితే ఆ కళ్ళ చుట్టూ అలా కాటికి పూసినట్టు ఉండాలా, చెవులు కొసన అలా నలుపు ఉండాలా, కాళ్ళు గిట్టల పైన అలాగే ప్యాచెస్ ఉండాలా, బొడ్డు కింద ఆ విధంగా ఉండాలి, టెస్టికల్స్ వెనక బీర్జాలు అనేది ఆ టెస్టికల్స్ కింద నలుపు అనేది అలా ఉండాలా, తోక అనేది ఇక్కడ దాకా వచ్చి అక్కడి నుంచి ఆ కుచ్చి అనేది కిందకి ఇలా వేలాడుతూ ఉండాలి. ఇలాంటి దూడలను కూడా తల్లి గొప్పది తండ్రి గొప్పది కాబట్టి మంచి టాప్ సైజుకు ఈ దూడ మనకి అభివృద్ధి చెందుతుంది.